అందరికీ నమస్కారం. అందరూ బాగున్నారా అండి? చాలా రోజుల తర్వాత మళ్ళీ మీ ముందుకి మంచి మంగళహారతి పాటతో వచ్చేసానండి. సత్యనారాయణ స్వామి వ్రతం చేసినప్పుడు హారతి ఇచ్చేటప్పుడు మనం ఇంట్లో శ్రీ సత్యనారాయణుని సేవకురారమ్మా, మనసారా స్వామిని కొలచి హారతులీరమ్మా అని ప్రతి ఒక్కరు ఈ పాటనే పాడతారు కదండి కంపల్సరీ. ఈ పాటతో పాటు ఇప్పటి నుంచి నేను పాడబోయే ఈ పాటను కూడా నేర్చుకుని సత్యనారాయణ స్వామి వ్రతం చేసినప్పుడు ఈ రెండు పాటలు పాడండి. ఆ స్వామి చాలా సంతోషిస్తారండి. ఎందుకంటే దేవుళ్ళకి మనం ఎంత పూజ చేసినా లాస్ట్కు మంగళహారతి ఇచ్చేటప్పుడు ఒక పాట పాడితే మనకు అడిగిన కోరికలన్నీ నెరవేరుస్తారండి. అంత పవర్ ఉంటుంది హారతి పాటలకి. సో ప్రతి ఒక్కళ్ళు నేర్చుకొని తప్పకుండా హారతి ఇచ్చేటప్పుడు ఒక్క పాటనైనా పాడండి. లేదా పాడనిక రాని వాళ్ళు ఒక టీవీలో కానీ ఏదైనా ఫోన్లో కానీ ఒక మంచి హారతి పాట పెట్టుకొని హారతి ఇవ్వండి. మీకు ఈ సాంగ్ నచ్చితే లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీరు లైక్ చేస్తేనే మన సాంగ్స్ వేరే వాళ్ళకి రీచ్ అవుతాయి. మరికొంతమంది మన మంగళహారతి పాటలు నేర్చుకోవడానికి అవకాశం ఉంటుంది. సో లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you. సత్యదేవ సత్యదేవ సత్యనారాయణ, నిత్య పూజలందుకునే సత్యనారాయణ. సత్యదేవ సత్యదేవ సత్యనారాయణ, నిత్య పూజలందుకునే సత్యనారాయణ. జగన్నాథ జగన్నాథ సత్యనారాయణ, జగములేలే జనార్దన సత్యనారాయణ. దీనబంధు దీనబంధు సత్యనారాయణ, జ్ఞానబిందు దయా సింధు సత్యనారాయణ. ఆదిదేవ ఆదిదేవ సత్యనారాయణ, అన్నవరాపురాధీశ సత్యనారాయణ. సనాతన సనాతన సత్యనారాయణ, సర్వమయ సుధామయ సత్యనారాయణ. మధుసూదన మధుసూదన సత్యనారాయణ, సదయలయ సాధు ప్రియ సత్యనారాయణ. సత్యదేవ సత్యదేవ సత్యనారాయణ, నిత్య పూజలందుకునే సత్యనారాయణ, నిత్య పూజలందుకునే సత్యనారాయణ.